Hi friends, good evening, welcome to our live. Hi తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. టీ తాగినావా? హాయ్ సతీష్ తమ్ముడు, good evening, welcome to our live. First like, thank you Lucky, thank you so much. Good evening, welcome to our live. Tea తాగారా? హాయ్ హాయ్ అక్క, ఇప్పుడే చెప్పాను చూడలేదా అక్క? ఏం చెప్పావు? టీ తాగా అని చెప్పావా? తెలుసు తెలుసు, నీది ఫస్ట్ లైక్ అని నాకు తెలుసు తమ్ముడు. రాజేందర్ హాయ్ అండి, good evening, welcome to our live అండి. హాయ్ దినేష్ తమ్ముడు, ఎన్ని రోజులకు వచ్చావో చెంగు లైవ్ పెట్టలేదా ఏంది? ఎనీవే బాగున్నావా దినేష్ తమ్ముడు? మహేష్ హాయ్ అండి మహేష్ గారు. లావణ్యల గారు ఓకే లావణ్య హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మీ ఛానల్ ఏ రోజు సబ్స్క్రైబ్ చేసిన బట్ ఈరోజు నోటిఫికేషన్ ఆన్ చేసా. ఎందుకు మరి ఇన్ని రోజుల దాకా నోటిఫికేషన్ ఆన్ చేయలేదు? టీ తాగాను అక్క. ఓకే, వీడియోస్ బాగున్నాయి మేడం, thank you అండి లక్కీ గారు. అక్క బువ్వ బుక్కినావా? తిన్నా తమ్ముడు, నువ్వు తిన్నావా? మళ్ళీ వస్తాను, ఎటు వెళ్తున్నారు? Anyway okay, thank you so much ఇన్ని రోజులకైనా నోటిఫికేషన్ ఆన్ చేసినందుకు. అక్క ఒక్క 15 మినిట్స్లో వస్తా అక్క. ఎక్కడికి ఎక్కడికి పోతున్నావు తమ్ముడు? ఎంఆర్ఐ బ్రో బిర్యానీ తీసుకో అని అంటుండు దినేష్ తమ్ముడు. వెతికినా దొరకలే ఇన్ని రోజులు మీ లైవ్, నేను గుర్తున్నానా? లక్కీ గారు సారీ, నేను మర్చిపోయా, నాకు తెలీదు. షాప్కి అక్క. సరే సరే, వెళ్ళు వెళ్ళు తమ్ముడు. Hi sis, hi Satvik, good evening, welcome to our live. Biryani తీసుకో. నాకా బిర్యానీయా? అద్దు తమ్ముడు. ఓహో, రెడ్డి లోకేష్ తరపున వచ్చినావా? Okay okay, thank you, thank you so much. నువ్వే తీసుకో తమ్ముడు దినేష్ తమ్ముడు, నా అందుకు నాకు అద్దు. హాయ్ రా, hi Manasa, good evening, welcome to our live. ఏ నాకు వద్దు పో, నేను నాన్ వెజ్ మానేసా, నువ్వే తినిపో అంటుండు మా తమ్ముడు. నాకు మిమ్మల్ని చూస్తే కవితలు వస్తాయని చెప్పా కదా. ఓ యా యా యా, మీరే మీరే, యా గుర్తొచ్చిర్రు గుర్తొచ్చిర్రు, అది మీరేనా? Okay okay okay. Naresh Chari hi, good evening. Hi friend super. Okay hi అండి, good evening. Hi madam, hi అండి.
సమోసా రాజు హాయ్ అండి రాజు గారు. ఎంఆర్ఆర్ బ్రో అని ఆలోచిస్తున్నారు. రాజు గారు హలో అండి. వెలిగింది బల్బు. యా యా యా, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. అనిల్ గారు హాయ్ అండి. Bharat Reddy hi, good evening. మాది వరంగల్ అండి. పాషా గారు మీ విలేజ్ ఎక్కడ అండి? మాది వరంగల్ అండి. లక్కీ హాయ్. అభిలాష్ హాయ్ అండి. ఫైన్, మీరు ఎలా ఉన్నారు? హాయ్ అండి శేఖర్ గారు. సమోసా తిన్నావా? ఏమో నాకు తెలీదు అది. రావు గారు హాయ్. ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా? చూడు చూడు, వెతుకు వెతుకు వెతుకు. కొద్దిసేపు అయితే, కొద్దిగా సేపు అయితే. హాయ్ హాయ్ వాసు తమ్ముడు, good evening, welcome to our live. Anil గారు తిన్నావా? తిన్నానండి, మీరు తిన్నారా? శ్యామల ఓకే హాయ్ హాయ్ వెంకట్ గారు good evening. Nice face, thank you అండి శేఖర్ గుణ గారు. అనిల్ గారు okay hi hi Mukunda bro అని అంటుంది మమతా సిస్టర్. చూస్తున్నా అక్క అంటుండు తమ్ముడు. గంగాధర్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live. Hi Mukunda bro అంటుంది మమతా సిస్టర్. లక్కీ మీకి మ్యారేజ్ ఎప్పుడు అయింది మ్యామ్? 15 ఇయర్స్ అవుతుంది, సారీ 10 ఇయర్స్ అవుతుంది, 10 ఇయర్స్ అవుతుంది. హాయ్ అక్క. Hi Harsha, good evening. Mamata sis hi అని అంటుండే దినేష్ తమ్ముడు. మీ నెగిటివ్ ప్లేస్ అక్క? వరంగలే. అఖిల్ సిస్ ఒక్కసారి ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేయండి. We will love Indian army sis. నిజంగా నిజంగా మీరు గ్రేట్ తెలుసా? ఎందుకంటే మీరు ఒక అమ్మ మనకి జన్మనిస్తే మీరు పునర్జన్మనిస్తున్నారు తెలుసా? నిజంగా ఆర్మీకి సెల్యూట్ చేయాల్సిందే అసలు. నిజంగా మీరు లేనిదైతే మేము లేము. యూట్యూబ్లో ఇంత అందమైన అమ్మాయిని చూడడం ఇదే first real. Okay, thank you biscuit వేసినందుకు. You are got married already? Yes, I'm married. Hi Geetha. Hi Lokesh, good evening. 14th live, thank you so much. Madhu గారు హాయ్, హలో అండి మధు గారు, good evening. Still looks like teenage అమ్మాయి. ఓకే, హీజ్ మాది కరీంనగర్. అవునా? Okay, hi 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 Mamata sister. మీకు మ్యారేజ్ అయిందా? కళ్ళు కనిపించట్లేదా? కళ్ళు కనిపించట్లేదా? నా మెసేజ్ స్కిప్. లక్కీ గారు మీరేం మెసేజ్ పెట్టారు? స్కిప్ ఏం కాలేదు, నాకు రాలే మరి. ఆర్మీలో ఉన్నది లైవ్కి రాలేదు. ఆహా, ఉన్నది ఎవరు అక్క? అబ్రో ఎవరు మరి? సుమ అక్క లైవ్కి రాలేదు. సంగీత వై? సుమక్క లైవ్ పెట్టి ఏమో, నేను లైవ్లో ఉన్నాను కదా ఆఫ్టర్నూన్. ఈరోజు నేను లైవ్ పెట్టినాను, అందుకే రాలేదు. లోకేష్ హాయ్. రాజమాత, మీ రాజ్యంలో ప్రజలు కులాసానా? యా కులాసా, నేనున్నాక కులాసాగానే ఉంటారు కదా. ఉంది పైన కామెంట్ చూడు. మళ్ళీ పైనకి వెళ్ళాలా నేను? ఒక నిమిషం.
ఓ చాలా పెద్దదే పెట్టినావా, అందుకే పైన కో అని అన్నావా? కొద్దిగా సేపు అయితే నా కామెంట్స్ గుంపులో గోవిందా అయిపోతాయి, అందుకే ఫస్టే వచ్చిన. కుంభమేళాలో భక్తులుగా వస్తారు లైవ్లో, అంత లేదులేండి, అందుకే వచ్చారా first? Oh thank you thank you. Akhil Beedur bro hi, nice to meet you అంటుండు వాసు తమ్ముడు. హో అవునా, సంగీత అక్క అడిగింది, సంగీత అక్క అడిగింది నిన్ను. అవునా, నేను లైవ్ పెట్టిన. సుమక్క కూడా నా లైవ్కి వచ్చింది కదా, వచ్చింది ఆఫ్టర్నూన్ లైవ్లో. బట్ నేను ఈరోజు కొంచెం అంటే 2 టైమ్స్ నేను పెట్టలేదు ఇన్ని డేస్, ఇప్పటి నుంచి పెడదాంలే అని పెట్టినా. అందుకోసమే నేను రాలేదు లైవ్కి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి మహేష్ సిలివేరు గారు. ఒక్కసారి జై హింద్ అనండి. జై హింద్. మోహన్గా దొబ్బే తమ్ముడు, తమ్ముడు లేడు కదా, నీకు బ్లూ ఇవ్వనా? మీ రాజ్యానికి 13 లైక్ ఇచ్చాను రాజమాత. Thank you, thank you so much like ఇచ్చినందుకు. Good evening, welcome to our live. అమ్మా నాన్న I miss you పర రాము గారు. Thank you, thank you. Okay వెళ్తున్నారా? Okay okay bye. Vikarabad జిల్లా Kodangal. Okay thank you so much నా లైవ్కి వచ్చినందుకు. Your smile super, thank you. Ram bro hi. రామన్నయ్య వచ్చిండా? రామన్నయ్య లేడు కదా లైవ్లో. హాయ్ అండి మాతి యాదవ్ గారు, గుడ్ ఈవినింగ్. లోకేష్ ఓ అవునా, Like done Geetha, thank you Mahesh Silver గారు. టీ తాగారా? Welcome to our live అండి. అందుకే వచ్చిన ఫస్ట్. సరే భక్తులు పెరుగుతారు, నెక్స్ట్ లైవ్కి ఫస్ట్ వస్తా మళ్ళీ. Okay okay Lucky, bye bye. Hi అక్క, తిన్నావా? తిన్నాను రిషి యాదవ్, మీరు తిన్నారా? Good evening. Akhil మీదూరు, మీదూరు బ్రో, మీది ఏ ఊరు అంటున్నావా? సైడ్ ఎట్ సైడ్ బ్రదర్, ఎట్ side బార్డర్లో అంటావు అని అంటున్నారు వాసు తమ్ముడు. Miss beautiful girl, okay. Hi Geetha, hi hi Mahesh Siliveru, good evening, welcome to our live. Hi hi అంటుండు దినేష్ తమ్ముడు. హాయ్ అక్క, హాయ్ రూపా వ్లాగ్స్, గుడ్ ఈవినింగ్. రోజు మీరు లైవ్లోకి రావడం ఎందుకు?
రూపా గారు హాయ్ అంటుండు దినేష్ తమ్ముడు. అక్క బ్లూ ఇవ్వు. చూస్తున్నా అందుకే ఇవ్వాలనా అని అడిగా అందుకే అప్పుడే. Hi Saritha sister, good evening, welcome to our live. బాగున్నారా? బెంగళూరు నుంచి చూస్తున్నా. Thank you Bengaluru నుంచి నా లైవ్ చూస్తున్నందుకు. Good evening, welcome to our live. Jeeva గారు హాయ్ అండి. రూపా లేక్స్ గుడ్ ఈవినింగ్ అక్క. Good evening, good evening. New subscriber, thank you అండి జీవా గారు సబ్ చేసిన. డల్గా ఫేస్ ఎందుకు పెట్టారు గణేష్ గారు? నేను డల్గా అస్సలు ఉండనండి, అస్సలు ఉండను, యాక్టివ్గానే ఉన్నాను కదా. జస్ట్ ఇప్పుడే తాగిన గీత. అవునా, ఓకే. స్నాక్స్ ఏమైనా తిన్నారా జీవా గారు? హాయ్. కాఫీ తాగావా గీత? నో కాఫీ, ఓన్లీ హెడేక్ ఉంటేనే కాఫీ. I'm back. Hi hi సరితక్క దండాలు ఎలావా తల్లి అని అంటుండు దినేష్ తమ్ముడు. How are you? Fine అండి మనోజ్ కుమార్. ఓకే హాయ్ అండి, good evening. Thank you, thank you Geetha. Okay okay. Mahesh Silveru గారు హాయ్ తమ్ముడు అని అంటుంది. దినేష్ తమ్ముడిని అంటున్నావా సరిత సిస్టర్? హాయ్ అండి. టీ తాగారా సరిత సిస్టర్? బాగున్నారా? ఇది నేనే. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నాగ తను నిజంగా, ఆహా, నిజంగా తను ఆర్మీనేనా అక్క? అయి ఉండొచ్చు, కానీ అబద్ధం ఎందుకు చెప్తారు ఆర్మీ అని? నా పేరు అన్వేష్, మీ పేరు? నా పేరు సంగీత అండి అన్వేష్ గారు. హాయ్ అక్క, good evening. Good evening SK, welcome to our live. Fine sis, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను సరిత సిస్టర్. నిన్న నేను లైవ్కి వచ్చా, బట్ మీరు లేరు లైవ్లో, అన్నయ్య ఉన్నారు, అన్నయ్యతో మాట్లాడేసిన. హాయ్ అక్క, నేను మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క. Okay okay Chinnu, good evening, welcome to our live. సరే పోన్లే, చూస్తూ ఉంటా మేడం. హలో అండి, పోవాలనిపిస్తలే. అవునా, ఓకే ఓకే, చూడండి చూడండి. Hi, how are you? Fine అండి. తిరుపతి గారు, గగన్ గౌడ్ గారు హాయ్. హాయ్ Reddygaari ammai ఎలా ఉన్నారు? బాగున్నానండి విష్ణు, మీరు ఎలా ఉన్నారు? Good evening. Chinnu గారు హాయ్ అంటుండో దినేష్ తమ్ముడు. కోల్కతా నుండి లైవ్ చూస్తున్నా. Thank you Ganesh గారు కోల్కతా నుంచి నా లైవ్ చూస్తున్నందుకు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ అంటుంది రూపా సిస్టర్. ఇంకా తాగలేదు సిస్టర్, తాగాలి. స్టిచ్చింగ్ ఉంటే చేశాను, అందుకే లేట్ అయింది. అవునా సరిత సిస్టర్, స్టిచ్చింగ్ కూడా చేస్తారా మీరే? హాయ్ అండి ప్రణయ్ గౌడ్ గారు, మీది ఏ డిస్టిక్ అండి? వరంగల్ డిస్టిక్, వరంగలేనండి. విజయ్ హాయ్ హాయ్ అండి, good evening. Hi Sangeetha, good evening. Good evening అండి బాలగౌడ్ గారు, welcome to our live. You are so beautiful like me అక్క. Okay okay, thank you. Kalyan Chowdary hi, good evening, welcome to our live. Hi Warangal అమ్మాయి గారు. హాయ్ నా గారు, good evening, welcome to our live అండి. బాగున్నారా? రూప గారు మీకు ఛానల్ ఉందా అంటుండు దినేష్ తమ్ముడు. Thank you అక్క. ఓకే, లైక్ 25. ఓకే, thank you అండి లైక్ ఇచ్చినందుకు. గుడ్ ఈవినింగ్ గారు. Vijaya hi madam, hi.
నాగ్ గారు హాయ్ అని అంటుంది సరిత సిస్టర్. నరేంద్ర రెడ్డి హాయ్ అండి, good evening, welcome to our live. ఏమో డౌట్ కొడుతుంది అని అడిగా. అవునా, డౌట్ వస్తుందా నీకు? Hi Dinesh bro, good evening అంటున్నారు నాగారు. గుడ్ ఈవినింగ్ నాగారు అంటుంది సరిత సిస్టర్. చిన్ను హాయ్ దినేష్ అంటుంది చిన్ను. హాయ్ సరిత గారు, గుడ్ ఈవినింగ్ అంటున్నారు నాగ్ గారు. గుడ్ ఈవినింగ్ నాగ్ బ్రో అని అంటుండు దినేష్ తమ్ముడు. చందమామ త్వరగా వచ్చింది. అవునా, వెళ్ళిపోతుంది. ఆ చందమామ రాగానే ఈ చందమామ వెళ్ళిపోతుందిలేండి. హాయ్ చిన్ను గారు, నైస్ టు మీట్ you అంటుండు వాసు తమ్ముడు. వరంగల్ మాది కూడా. అవునా Pranay Goud, okay. Where are you from? Warangal అండి శేఖర్ గారు, సారీ షకీర్ గారు. Where are you from? Okay Warangal. Chinnu గారు ఎక్కడ మీరు అంటుండు దినేష్ తమ్ముడు. 25th like, thank you నా గారు, thank you so much. Okay bye. Hi Ravinder Reddy Khammam, so cute. Okay thank you అండి రవీందర్ రెడ్డి గారు లైక్ ఇచ్చినందుకు. Good evening, welcome to our live అండి. I have channel ఉందంట రూపా సిస్టర్కి, చేస్తాను సారీ, కుచ్చులు కూడా వేస్తాను సిస్. అవునా సరితా సిస్టర్, గ్రేట్ మీరు. మళ్ళీ వచ్చినవా అక్క? ఎస్ వచ్చిన సందీప్ తమ్ముడు. హాయ్ వాసు బ్రో అని అంటుంది చిన్ను. 29th like, thank you అండి బొప్పన శ్రీనివాస్ గారు. Good evening, welcome to our live అండి. లైక్ ఇచ్చినందుకు thank you so much. Lucky గారు ఏంటండి మూతి క్రాస్ చేసేసారు, తిరిగిపోతుంది మరి అలానే అయిపోతుంది క్రాస్లోనే, జాగ్రత్త. హుజురాబాద్ బ్రో అంటుంది Chinnu. Good evening sister, good evening అండి. సింహాచలం సవరా గారు ఓకే హాయ్. చిన్ను గారు nice to meet you. Cancel. చందమామ ఇంత చిన్న ఫోన్లో ఎలా? How? Okay ఎక్కడ ఉన్నారు సిస్? ఇంట్లోనే ఉన్నా సరిత సిస్టర్, ప్లేస్ చేంజ్ చేసా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? నో నో, వెళ్ళలేదు. హాయ్ అండి విజయ లక్ష్మి గారు, హాయ్ గుడ్ ఈవినింగ్. చిన్ను మా దగ్గరనే మీరు ఉండేది అని అంటుండు దినేష్ తమ్ముడు. రజిన్ వీడియోస్ ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? Good evening, welcome to our live.
ఓకే బ్రో, ఏమైనా ఈవెంట్స్ చెప్పండి bro, photography and makeup available అని అంటుంది చిన్ను. హలో అండి అశ్వత్ గారు, good evening, welcome to our live. A comment కనిపిస్తే అది చదువుతున్నావా గీత? అంత లేదు మహేష్ సిల్వేర్ గారు, ఇదేంటి ఇంకో మొబైల్ ఉంది, ఇందులో నేను చదువుతున్నాను. అలా ఎందుకు చేస్తాను? నేను స్కిప్ చేయను ఏ మెసేజ్ కూడా, అన్నీ చదువుతున్నా. హలో మేడం గారు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి బొప్పన్న శ్రీనివాస్ గారు. చిన్ను మాది జమ్మికుంట అంటుండు దినేష్ తమ్ముడు. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి గోపాల కన్నయ్య గారు. గుడ్ ఈవినింగ్ దినేష్ అని అంటున్నారు మోహన్ గారు. అయ్యో మీరు ఇంత వైట్గా ఉన్నారు, హా స్మైల్ చాలు లైవ్లో ఉండిపోవడానికి అంతే అంటారా? ఓకే దినేష్ అంటుంది చిన్ను. చిన్ను ఇన్స్టా ఉందా ఈవెంట్స్ చెప్పడానికి అని అంటుండు దినేష్ తమ్ముడు. శ్రీకాంత్ జై శ్రీరామ్, మీ నోస్ పిన్ బాగుంది. Thank you అండి అబ్దుల్ గారు. కన్నయ్య సార్ హాయ్ అంటుండు దినేష్ తమ్ముడు. ఏందక్క మరీ ప్రతి ఒక్కరు బ్రో అంటుంటే ఏం చేస్తా, పాపం అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే. హాయ్ ఆర్జీ అమ్మాయి, hi Mandara, good evening, welcome to our live sister. బాగున్నారా? హాయ్ వదినమ్మ, మీది ఏ ఊరు? సందీప్ మాది వరంగల్. స్వాతి నరేష్ హాయ్ అండి, good evening, welcome to our live అండి. వాసు బ్రో పులిహోరలో పిహెచ్డి చేయాలి తమ్ముడు, పక్కా అందులో క్వాలిఫై అయ్యిండు కాబట్టి చేస్తుండు ప్రజెంట్ కదా దినేష్ తమ్ముడు. Like done, thank you, thank you Rajanna. Good evening, welcome to our live అండి. టీ తాగారా? అయా makeup ma'am, Telugu movie shooting. Hi hi అండి హర్ష గారు, good evening, welcome to our live అండి. గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ తల్లి అంటున్నారు రాజనే. గుడ్ ఈవినింగ్ అన్నయ్య, టీ తాగారా? మందార గారు హాయ్ అంటుండు దినేష్ తమ్ముడు. ఉందంట ఐడి పెట్టింది చిన్ను. కాఫీ తాగారా సిస్టర్? నో మందార సిస్టర్, కాఫీ తాగలేదు, ఓన్లీ హెడేక్ ఉంటేనే తాగుతాను నేను. నవీన్ హాయ్ మ్యామ్, హాయ్ అండి. సాంగ్ ఏమై సాంగ్ ఏమై చేసావా? ఓకే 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 ఓకే, నేను బాగున్నా కాకపోతే. Hi sister, hi Krishna Reddy, good evening, welcome to our live brother. Like done. 37 pulihora batch దిగింది మొత్తం, పులిహోర బ్యాచ్ దిగింది దిగింది. ఎవరో కాదు దినేష్ తమ్ముడు ఒక్కడే. లైక్ అండి, లైక్ ఇచ్చారా కృష్ణ? లైక్ లైక్ అంటున్నారు కృష్ణారెడ్డి గారు. Thank you so much brother, welcome to our live. నా ఇన్స్టాలో ఫాలో చేయండి చిన్ను అని అంటుండు దినేష్ తమ్ముడు. Good evening sister, good evening. ఒకసారి లైవ్ ఎండ్ చేసి పెడతా, ఎందుకు నెట్ రావట్లేదు, అసలు ఏమైంది? నెట్ ఎందుకు స్లో ఉన్నది?